ఈశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాజయోగి పాదకమల సేవకం పోలోజు వీరయాచార్య గురుదాసం వెగ్గిలం అమలానందమృతాంబ సద్గురుం భజామ్యహం. ఈరోజు గడి పెద్దాపురం గ్రామంలో మరి కమ్మరి విఠలార్యుల వారి స్వగృహమందున వారి గురుదేవులైనటువంటి బాలయార్యులు వారు మరి రామదాసు గారి వారి శిష్యులు, వారి కుమారుడైనటువంటి యొక్క కృష్ణమూర్తి గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఈ కార్యక్రమం మనం జరుపుకుంటూ మన అదృష్టంగా భావిస్తూ, మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కూడా పెద్దలందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అధ్యక్షులకును, ఉపాధ్యక్షులకును, గౌరవాధ్యక్షులకును, కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, సభికులకు, మాతృమూర్తులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇక్కడికి సమయం కొంచెమే ఉన్నందున మరి పెద్దలు ఇద్దరు ముగ్గురు చెప్తే వాళ్ళే బాగుంటుంది, కానీ మనకు కూడా కొంచెం అవకాశం ఇచ్చినందుకు 5 నిమిషాలు, 2 నిమిషాలు మనకు ఇంతే కానీ ఎక్కువ చెప్పడందుకు అందరికీ తెలిసిన విషయమే, తెలిసిన విషయమే, అందరికీ గుర్తున్న విషయమే, కొత్తగా చెప్పేది ఏం లేదు. అయితే ప్రొద్దున నిద్దుర మేల్కొని, ప్రొద్దున నిద్దుర మేల్కొని వద్దికి ఏతెంచి గురుని వకృత జనితమవు సుద్దులు మ్రొక్కి వినుము ఏ పొద్దిది బవు ముద్దు సుమ్మి పుట్టినందులకు. గురుచరణములు పట్టినందులకు నిద్దామవు భక్తిచే నీవిట్లు చేసితే దిద్ది తీరిచి బోధ తెరువు చూపును. అయితే ఉదయము లేస్త లేస్తనే గురుధ్యానములను స్మరించుకుంటూ లేచి గురుధ్యానము లోపలనే ఆ గురువు యొక్క ధ్యానం లోపలనే ఉండి గురువునే ధ్యానించుకుంటూ, గురువునే స్మరించుకుంటూ, గురు పూజనే చేసుకుంటూ, గురు కార్యక్రమాలు చేసుకుంటూ జీవిత కాలము ఉన్నంత కాలం ఇట్లా చేసుకుంటూ పోతే నీకు గురువే మార్గం చూపిస్తాడు. కానీ నీవు ఏది చేయకుండానే పరిపూర్ణం అంటే ఇటువంటిది, ఎరుక అంటే ఇటువంటిది, ద్వాదశి అంటే ఇటువంటిది, షోడశి అంటే ఇటువంటిది, పంచదశి అంటే ఇటువంటిది, ఆడ పూజ బాగా అయింది, ఈడ భోజనం బాగా అయింది, ఆడ సిద్ధరామయ్య గారు బాగా చెప్పిండు, ఈడ కృష్ణమూర్తి అయ్య గారు బాగా చెప్పిండు, ఆడ అని ఇట్లా గప్పాలు కొట్టుకుంటూ పోతే ఏం తెలియదు అంటారు అన్నమాట. మరి ఏం తెలవాలి?
అంటే వృక్షం యొక్క అంశము, బీజం యొక్క అంశం తెలవాలి, ఆత్మ పరమాత్మల నిర్ణయం తెలవాలి, గురువు శిష్యులు అంటే ఎవరో తెలవాలి, సతిపతులు అంటే ఎవరో తెలవాలి. కర్మ ఏ కర్మతోని జన్మం వచ్చింది, మరి ఏ కర్మ చేస్తే జన్మరహితమైనటువంటి ఒక సిద్ధాంతాలు మనకు తెలిసి ఉండాలి. విత్తే చెట్టుకు మూలము, విత్తే విత్తనము రీతి వెలయును ధరపై. విత్తే చెట్టుకు మూలము, విత్తే విత్తనము రీతి వెలయును ధరపై, విత్తుకు చెట్టుకు వేరే విత్తనం ఒకటి ఉన్నదని నా వినకూడదోయి. తనకు తాగుట్టును గానబోయి విత్తు చెట్టుల రెంటి వివరము భూమెరుగనట్లు సత్తు చిత్తుల రెంటిని బట్ట బయలెరుగదనడు. ఆ పరబ్రహ్మ స్వరూపము నా లోపల ఇటువంటి ఉన్నాయని దానికి తెలియదు. ఈ భూమి కూడా చెట్లు సంగతి కానీ, ఇత్తు సంగతి కానీ భూమికి తెలియదు. అది నిర్గుణము, నిరంజనము, నిరాకారము. ఇట్లా దాని పద్ధతులు శ్రీ నిరంజన, నిర్గుణ, స్థిర నివాస, సచ్చిదానంద రహిత, నిశ్శబ్ద పానిటువంటి పర్యాయ పదాలు దానికి ఉన్నాయి. ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఒక దానిలో పట్టు ఎట్లున్న ఈ భూమి కూడా అట్టనే ఉన్నది. 84 లక్షల జీవజంతువులు కానీ దానిలో పుట్టిన పుట్టి గిట్టినా కానీ భూమి కూడా తెలుసుకుంటలేదు. అట్లనే అది తెలుసుకుంటలేదు, ఇక్కడ ఇది తెలుసుకుంటలేదు అని చెప్పేసి మరి అందులో ఉన్నటువంటి ఒక 84 లక్షల లోపట జన్మాల లోపట ఉత్తమమైనటువంటి ఒక మానవ జన్మకు వచ్చి మరి అనేక కర్మములు చేసి ఈ ప్రపంచము లోపల ఉన్నటువంటి ఒక సాధనములు అన్ని చేసి తీర్థయాత్రలు తిరిగి గంగా నదుల లోపల స్నానం చేసి పూజలు చేసి పునస్కారాలు చేసి నియమం చేసి నిష్టలు చేసి ఒక్క పొద్దు నుండి మేకలు కోసి ఇటువంటి అన్ని చేసి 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 దేని లోపల కూడా ఏ ఫలితము లేనటువంటి వాడై అనేక గ్రంథములను చదివి వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు వెతికి వెతికి భగవద్గీతతో సహా గురుగీతతో సహా అన్ని చదివిన వాడై గురుముఖత విచారణ చేసి గురు సేవ చేసినటువంటి వాళ్ళకే మోక్షం ఉన్నదని గట్టిగా తెలుసుకున్నటువంటి వాడై మరి తెలుసుకున్న తర్వాత గురువు దగ్గరకు వచ్చినప్పుడు ఈయన ఏం చేయాలి అంటే విత్తు మనం భూమి లోపల వేసినప్పుడు అది ఏమైంది అంటే మొలక మొలిసిందా లేదా అనేది ఒకసారి చూడాలి. మొలక మొలిసిన తర్వాత అది మంచిగా ఎదిగిందా అని చూడాలి. కలుపుకొచ్చిందా అని తీరాలి, పొట్టకొచ్చిందా అని. అయితే నువ్వు ఇత్తు పెట్టినప్పుడు పోయి పంట కోసం పోయిందనుకో, పంట కాదు అక్కడ. నువ్వు గురువు దగ్గరికి ఈ పొద్దు వచ్చి ఆ పొద్దుకి పోతా అంటే కూడా కాదు, ఏడాదికి ఒకసారి పోతా అంటే కాదు. మరి మాకు కూడా సంసారం ఉన్నదప్ప, గురువు దగ్గరికి పోతే నా సంసారం ఎట్లయితుంది అంటే నీది సంసారం కాదు, బోధ కాదు. చాలామంది ఇట్లుంటారు, నేను గురువు నా లోపట్నే ఉన్నాడు అంటాడు.